ఓం శ్రీ గణాధిపతే నమః. ఓం శ్రీ మాతృ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఉగాది శ్రీ విశ్వావసునామ సంవత్సరం నుండి రెండు వేల యాభైవ సంవత్సరం వరకు వీళ్ళే ఈ ప్రపంచంలోకెల్లా అత్యంత ధనవంతులు అయ్యేటటువంటి రాసుల వారు. ఇక వీళ్లకు పట్టబోయే అదృష్టాన్ని ఎవ్వరూ ఆపలేరు. ఏకంగా ఇరవై ఐదు ఏళ్ల వరకు ఈ రాసుల వారికి తిరుగు అనేది ఉండదు. ఇక మన హిందువులకు కొత్త సంవత్సరం ఉగాది నుండి ప్రారంభమవుతుంది. ఇక ఈ కొత్త సంవత్సరంలో అంటే ఈ ఉగాది శ్రీ విశ్వావసునామ సంవత్సరం నుండి శనిదేవుడు తన స్వస్థానం కుంభరాశి నుండి మీనరాశిలోకి ప్రవేశించాడు. ఇక శని భగవానుని ఈ రాశి సంచారం మార్పు కారణంగా ఈ ఉగాది నుండి శనిదేవుని యొక్క ఆశీర్వాదాలతో జ్యోతిష చక్రంలోని కొన్ని రాసుల జాతకులు అదృష్టవంతులు, భాగ్యవంతులు, అలాగే కోటీశ్వరులు అవ్వబోతూ ఉన్నారు. సాక్షాత్ ఆ శని భగవానుడు శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఈ ఉగాది పండుగ తర్వాత నుండి రెండు వేల యాభైవ సంవత్సరం వరకు ఈ రాసుల జాతకులకు తన విశేషమైన ఆశీర్వాదాలు అద్భుతంగా ఇవ్వబోతూ ఉన్నారు. ఇక ఈ రాసుల జాతకులకు శనిదేవుని కృపా కటాక్షాల వలన ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుండి రెండు వేల యాభైవ సంవత్సరం వరకు అత్యంత యోగదాయకమైన సమయంగా చెప్పబడుతుంది. ఇక ఈ సమయంలో ఈ రాసుల వారికి పెద్ద పెద్ద గుడ్ న్యూస్లు, అత్యంత లాభాలు, ధన యోగాలు, అలాగే ఎన్నో శుభ ఫలితాలను, శుభవార్తలను విశేషంగా పొందుకోబోతున్నారు అని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. దీని కారణంగా ఈ రాసుల వారి జీవితం అనేది పూర్తిగా మారిపోతుంది. వీరు అదృష్టవంతులు, భాగ్యవంతులు. కాబట్టి అటువంటి రాసుల వారు ఎవరు? శనిదేవుని కృపా కటాక్షాలు ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుండి రెండు వేల యాభైవ సంవత్సరం వరకు ఉండేటటువంటి సమయంలో ఈ రాసుల వారి యొక్క అదృష్టం అంబరాన్ని ఏ విధంగా తాకబోతుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక శని భగవానుని ఆశీర్వాదంతో ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఈ ఉగాది పర్వదినం నుండి రెండు వేల యాభైవ సంవత్సరం వరకు ఈ రాసుల యొక్క జాతకం వెలిగిపోతుంది. మీరు చేస్తున్న అన్ని పనులు ఏ ఆటంకాలు లేకుండా పూర్తవుతాయి. ఎవరు కూడా ఊహించినటువంటి అద్భుతమైన విజయాలు పొందుతారు. ఇక మీకు పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఇక ఈ రాసుల వారి జీవితము పూర్తిగా మారిపోతుంది. మీ యొక్క ఆనందము అంబరాన్ని తాకుతుంది. మన హిందూ ధర్మానుసారం అందరం ముక్కోటి దేవతలను ప్రార్థిస్తూ భక్తితో పూజిస్తూ ఉంటాం. ఈ ముక్కోటి దేవతల్లో ఒకరు శని భగవానుడు. ఇక శని భగవానుడు సూర్యుని యొక్క పుత్రుడు. న్యాయానికి ప్రతీకగా శనిదేవుణ్ణి కొలుస్తూ ఉంటారు. అలాగే శని భగవానుడు ఎవరైతే అనుచితమైన పనులు చేస్తూ ఉంటారో వారిని దండిస్తూ ఉంటాడు. అలాగే కర్మ ఫలప్రదాత అని కూడా శనిదేవుణ్ణి పిలుస్తూ ఉంటారు. ఇక ఈ శనిదేవుడు అంటే చాలామంది భయపడుతూ ఉంటారు. ఎందుకంటే ఎవరైతే ఏలినాటి శని, అష్టమ శని, అలాగే అర్ధాష్టమ శని ఉన్నప్పుడు ఇక శని పట్టిందని కష్టాలు బాధలు కలిగిస్తాడు అని రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు. కానీ శనిదేవుడు సూర్యపుత్రుడు, కర్మఫల ప్రదాత, అంటే సకల జీవులకు సమానమైన న్యాయాన్ని ఇస్తూ ఉంటాడు. శనిదేవుడు వారి వారి కర్మలను బట్టి ఫలితాలను ఇస్తూ ఉంటాడు. ఆ శనిదేవుని కృపా కటాక్షాలు ఆశీర్వాదాలు ఎవరి మీద ఉంటే వారికి ఎలాంటి బాధలు కష్టాలు అనేవే ఉండవు. ఇక ఎవరైతే చెడు పనులు చేస్తారో, అంటే పాపాలు చేస్తారో, అలాగే వేరే వాళ్లకు నష్టాలను కలగజేస్తారో ఆ శనిదేవుడు వారినే దండిస్తూ ఉంటాడు. ఇక వారిని పట్టి పీడుస్తూ ఉంటాడు. ఇక అలాంటి శనిదేవుని ఆశీర్వాదాలు కృపా కటాక్షాలు పన్నెండు రాసుల వారిలో కొన్ని రాసుల జాతకులకు అద్భుతంగా కలగబోతూ ఉంది. దీని కారణంగా ఈ రాశి జాతకులకు శనిదేవుని ఆశీర్వాదంతో ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుండి రెండు వేల యాభైవ సంవత్సరం వరకు ఉండే సమయం ఎంతో యోగవంతమైన అద్భుతమైన సమయంగా ఉండబోతూ ఉంది. ఇక ఈ రాసుల వారి జీవితంలో ఎలాంటి లోటు అనేది ఉండదు. ఆ శనిదేవుని విశేషమైన కృపా కటాక్షాలు ఇప్పుడు ఈ రాసుల వారికి కలగబోతూ ఉన్నాయి. ఇక ఈ రాసుల వారి జీవితంలో ఉండేటటువంటి కష్టాలు, బాధలు, దుఃఖాలు పూర్తిగా తొలగిపోతాయి. మరి ఆ అదృష్టవంతులు ఎవరో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుండి, అంటే ఈ ఉగాది పర్వదినం నుండి రెండు వేల యాభైవ సంవత్సరం వరకు అదృష్టవంతులు, భాగ్యవంతులు, కోటీశ్వరులుగా అవ్వబోతున్న రాసుల జాతకులలో మొట్టమొదటి రాశి కన్యారాశి. ఉత్తర నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాలలో జన్మించిన వారు కన్యారాశి చెందుతారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ఇక రాశి చక్రంలో కన్యారాశి ఆరవ రాశి. కన్యారాశి జాతకులకు శని భగవానుని ఆశీర్వాదంతో ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుండి రెండు వేల యాభైవ సంవత్సరం వరకు ఉండే సమయం మంచి సమయంగా ఉండబోతుంది. ఈ సమయంలో కన్యా రాశి వారికి అన్ని రకాల లాభాలు, అద్భుతమైన ప్రయోజనాలు కలగబోతూ ఉన్నాయి. ఇక వీరి జీవితంలో ఏమైనా సమస్యలు ఉంటే ఆ సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. అంతేకాకుండా ఏవైతే ఇదివరకు మీరు కొత్త కొత్తగా పనులు ప్రారంభించాలని కలలు కంటున్నారో ఈ సమయంలో ఆ పనులను ప్రారంభిస్తారు. అందులో తప్పకుండా విజయాన్ని సాధించి తీరుతారు. ఇక మీ విజయాన్ని ఎవ్వరూ ఆపలేరు. ఇక ఉద్యోగులకు వారి ఆఫీసుల్లో మంచి వాతావరణం అనేది ఉంటుంది. మీరు చేస్తున్న పనుల్లో నైపుణ్యాన్ని మెచ్చుకొని మీ పై అధికారులు మీకు ప్రమోషన్స్ ఇస్తారు. జీతాలు కూడా పెరుగుతాయి. ఇక కన్యా రాశి వారి యొక్క జాతకం ఈ సమయంలో మీరు ఎంతో అభివృద్ధి చెందుతారు. మీరు చేస్తున్న అన్ని పనులు మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉండబోతుంది. అలాగే ఎవరైతే ఈ కన్యా రాశి వారు సంతానం కోసం ఎదురు చూస్తున్నారో వారికి సంతానం కలుగుతుంది. ఈ సమయంలో మీరు తలపెట్టిన పనుల్లో విజయం చేకూరుతుంది. శనిదేవుని ఆశీర్వాదంతో ఈ కన్యా రాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుండి రెండు వేల యాభైవ సంవత్సరం వరకు అద్భుతమైన సమయం వచ్చిందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఈ ఉగాది పర్వదినం నుండి రెండు వేల యాభైవ సంవత్సరం వరకు కోటీశ్వరుడు అవబోతున్న రెండవ రాశి వృషభ రాశి. కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలలో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. రాశి చక్రంలో ఈ వృషభ రాశి రెండవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఇక వృషభ రాశి వారికి శని భగవానుని యొక్క విశేషమైన కృపా కటాక్షాలు ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుండి రెండు వేల యాభైవ సంవత్సరం వరకు అద్భుతంగా ఉండబోతూ ఉన్నాయి. అదేవిధంగా ఈ సమయంలో వృషభ రాశి జాతకులకు అత్యంత శుభదాయకంగా ఉండబోతుంది. అలాగే ఎన్నో రకాల శుభయోగాలు, లాభాలు కలుగుతాయి. ఉద్యోగులకు పని కార్యాలయంలో చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పటికీ మెల్లమెల్లగా అంతా కూడా సర్దుకుంటాయి. ఎందుకంటే ఈ సమయం అనేది మీ పక్షాన ఉంది కాబట్టి పనులకు సంబంధించిన అన్ని విషయాల్లో విజయాన్ని పొందుతారు. కుటుంబంలో అందరూ ఆనందంగా సంతోషంగా ఉంటారు. ఇక శనిదేవుని యొక్క విశేషమైన దృష్టి మీ దైనందిన జీవితంలో మంచి ప్రభావం చూపుతుంది. ఈ కారణం చేత మీ జీవితంలో వచ్చే ప్రతి సమస్య దూరమైపోతుంది. ఇక ఎవరైతే ఈ వృషభ రాశి వారు వ్యాపారాలు చేస్తున్నారో వారికి ఈ సమయంలో వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. అధికమైన ధన లాభాలు కలుగుతాయి. ఇక ఎవరైతే విదేశాల్లో ఉన్నత విద్య కోసం అలాగే మంచి ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వారికి ఈ సమయంలో మీ ఉద్యోగ ప్రయత్నాలు నెరవేరుతాయి. వృషభ రాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుండి రెండు వేల యాభైవ సంవత్సరం వరకు ఎంతో చాలా అదృష్టవంతమైన భాగ్యవంతమైన సమయం అని చెప్పవచ్చు. కాబట్టి ఈ సమయాన్ని మీరు తప్పకుండా వినియోగించుకోవాలి. ఇక ఈ ఉగాది పర్వదినం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుండి రెండు వేల యాభైవ సంవత్సరం వరకు కోటీశ్వరులు అవ్వబోతున్న మూడవ రాశి తులారాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు అందరూ కూడా తులారాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో యొక్క తులారాశి ఏడవ రాశి. ఇక ఈ యొక్క తులరాశి జాతకులకు శనిదేవుని ఆశీర్వాదాలతో ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుండి రెండు వేల యాభైవ సంవత్సరం వరకు విశేషమైన కృపా కటాక్షాలు కలగబోతూ ఉన్నాయి. ఈ కారణం చేత మీకు ఈ సమయంలో ఎన్నో రకాల సంతోషకరమైన గుడ్ న్యూస్లను వింటారు. అదేవిధంగా నిరుద్యోగులకు ఉద్యోగాలు లభిస్తాయి, ఉద్యోగులకు ప్రమోషన్స్ పొందుతారు, మీ జీతాలు పెరుగుతాయి, వ్యాపారస్తులకు వ్యాపారంలో అద్భుతమైన లాభాలు కలుగుతాయి, ఆకస్మిక శుభయోగాలు, ధన లాభాలు అనేవి కలిగే సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. మీ ఆర్థిక పరిస్థితి వృద్ధి చెందుతుంది. ఈ సమయంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. ఆఫీసుల్లో మీ పనులు సమయానికి పూర్తవుతాయి. ఇక తులరాశి వారికి శనిదేవుని ఆశీర్వాదంతో ఈ కాలంలో మీ అదృష్ట తలుపులు తెరుచుకోబోతున్నాయి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుండి రెండు వేల యాభైవ సంవత్సరం వరకు ఈ సమయంలో మీరు ఏ పని చేసినా కూడా ఆలోచించి చెయ్యాలి. అదృష్టం మీ పక్షానే ఉంటుంది. ఈ సమయాన్ని మీరు అస్సలు వృధా చేసుకోకూడదు. ఈ సమయాన్ని సరిగ్గా వినియోగించుకోవడం వలన శనిదేవుని ఆశీర్వాదంతో మీరు కోటీశ్వరులు అవుతారు. ఇక ఈ సమయంలో మీ యొక్క ఆదాయ వనరులు మరింతగా బలపడుతూ ఉంటాయి. తద్వారా మీ లాభం పెరుగుతుంది. మీ ఆరోగ్యంలో పెరుగుదలను చూస్తూ ఉంటారు. ఇక మీరు ఖచ్చితంగా ఈ సమయంలో కోటీశ్వరులు అవుతారు. ఇక ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఉగాది పర్వదినం నుండి రెండు వేల యాభైవ సంవత్సరం వరకు కోటీశ్వరులు అవబోతున్న మరొక రాశి కుంభరాశి. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. రాశి చక్రంలో ఈ కుంభరాశి పదకొండవ రాశి. ఇక కుంభరాశి జాతకులకు శని భగవానుని అపారమైన కృపా కటాక్షాలు ఈ సమయంలో మీకు ఎంతగానో ఉండబోతూ ఉన్నాయి. గతంలో ఏవైతే ముఖ్యమైన పనులు మధ్యలో పూర్తి కాకుండా ఆగిపోయి ఉన్నాయో అవి ఈ సమయంలో పూర్తవుతాయి. అలాగే గతంలో మీరు ఎవరికైనా డబ్బులను అప్పుగా ఇచ్చి ఉంటే గనక ఆ డబ్బులు తిరిగి రావడానికి ఇబ్బందులు పడుతూ ఉంటే ఆ డబ్బులు ఈ సమయంలో మీ చేతికి అందుతాయి. అదేవిధంగా ఈ సమయంలో ఉద్యోగులకు మీరు పనిచేసే కార్యాలయంలో సహోద్యోగులు మీకు సహకరిస్తారు. అలాగే మీ పై అధికారులు మీ పనితీరును మెచ్చుకొని మీకు ప్రమోషన్స్ ఇస్తారు. అలాగే మీ జీతాలు కూడా పెరుగుతూ ఉంటాయి. కుటుంబంలో అందరూ సంతోషంగా ఆనందంగా ఉంటారు. మీ యొక్క దాంపత్య జీవితం ఆనందంగా మరియు సంతోషంగా సాగుతుంది. అలాగే సమాజంలో మీకు కీర్తి ప్రతిష్టలు విపరీతంగా పెరుగుతాయి. ఇక వ్యాపారస్తులకు వ్యాపారంలో పెట్టుబడులు కలిసి వస్తాయి. మీ వ్యాపారాలు బాగా నడుస్తాయి. దీని కారణంగా మీ యొక్క ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. అలాగే సుఖ సంతోషాల వాతావరణం మీ ఇంట్లో నెలకొంటుంది.
ఇక శనిదేవుని యొక్క ఆశీర్వాదాలు, కృపా కటాక్షాలు ఈ నాలుగు రాసుల వారికి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఉగాది నుండి రెండు వేల యాభైవ సంవత్సరం వరకు అద్భుతంగా ఉండబోతూ ఉన్నాయి. కాబట్టి ఈ సమయాన్ని మీరు అస్సలు వృధా చేసుకోకుండా పూర్తిగా వినియోగించుకుంటే మీ జీవితంలో ఉన్నత శిఖరాలను పొందుతారు. ముఖ్యంగా ఈ నాలుగు రాసుల వారు వారి కోపాన్ని కొంచెం తగ్గించుకోవాలి. ఇది మీ యొక్క జీవితం మీద ప్రభావం చూపుతుంది. కాబట్టి ఈ విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి. మీ యొక్క జీవితంలో ఉన్నతమైన స్థానాన్ని పొందండి. శనిదేవుని ఆశీర్వాదంతో ఈ నాలుగు రాసుల జాతకం అనేది దేదీప్యమానంగా వెలిగిపోతుంది. మీ జీవితంలో ఉన్నత శిఖరాలను అందుకుంటారు. ఖచ్చితంగా మీరు కోటీశ్వరులు అవుతారు. అదేవిధంగా జ్యోతిష శాస్త్రం ప్రకారం రాశి చక్రంలోని పన్నెండు రాసుల వారికి ఒక్కొక్క రాశి జాతకులకు ఒక్కొక్క సమయం అనేది కలిసి వస్తుంది. ఇక ఆ సమయాన్ని మీరు పట్టుకుంటే కనుక ఆ సమయం మీ జీవితాలను అత్యంత ఉన్నతమైనటువంటి స్థాయికి మిమ్మల్ని చేరుస్తుంది. మీరు అందరూ ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఉగాది నుండి రెండు వేల యాభైవ సంవత్సరం వరకు ఈ సమయాన్ని అస్సలు వృధా చేసుకోకుండా పూర్తిగా వినియోగించుకోండి. ముఖ్యంగా శనివారం ఈ నియమాలను పాటించండి. శనిదేవుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి శనివారం రోజున శనిగ్రహానికి పూజలు చేయండి. అలాగే పేదవారికి దాన ధర్మాలు చేయండి. పశుపక్షాదులకు నీళ్లను అందించండి. ఇలా చేస్తే శనిదేవుని కృపా కటాక్షాలు మీ మీద ఎల్లవెల్లలా ఉంటాయి. మరి ఈ నాలుగు రాసులకు చెందిన జాతకులు ఈ శనిదేవునికి శనివారం రోజున ఈ పరిహారాలను పాటించి మీరు మీ కుటుంబ సభ్యులు ఆనందంగా, సంతోషంగా, హాయిగా జీవించండి. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్టయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.